సార్ నమస్కారం సార్,
నమస్తే అండి, చెప్పండి.
నేను బండరాప్లే మాట్లాడుతాను సార్.
చెప్పండి సార్.
ఇక్కడ జాయిన్ అవడానికి వచ్చాము ఈ దీంట్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్లో.
సార్,
ఎంత సార్ ఇది, ఎలా కట్టాలి డబ్బులు?
లేదు, అడ్మిషన్ టూ థౌసండ్ కట్టాలి.
ఓకే, రెండు వేల రూపాయలు కట్టాలి ఇప్పుడు.
మంత్ ఫీజు థౌసండ్ కట్టాలి.
ఓకే, అంటే చెక్ రూపంలో కట్టాలా, డిమాట్ లేదా యూపీఐ ఎలా చేయాలా, లేదంటే క్యాష్ ఇవ్వాలా మీకు?
లేదు, అక్కడ మేము మా వాచ్మెన్ గారు ఇదే
ఏమంటే ఇచ్చారు?
స్కానర్
అంటించలేదండి, అంటించలేదండి.
ఆయనకి ఏమన్నా
ఇప్పుడు అడుగుతాను, పర్లేదు. ఓ స్కానర్కి స్కాన్ చేయాలా?
స్కాన్ చేసేస్తే అందులో
స్కానర్ ఫోన్లో అందులో అంటించమన్నారు, ఫోన్లో పంపించారన్నమాట ఆయన. కానీ పెట్టలేదు, ఇంతవరకు పెట్టలేదు, పెట్టలేదు.
డైరెక్ట్ డిపార్ట్మెంట్ కట్టేసుకోవచ్చు సార్. వెయ్యి రూపాయలు ఏంటిని
ఆ స్కానర్ లో మీరు వేసేసారంటే డైరెక్ట్ గా డిపార్ట్మెంట్ లోకి వెళ్ళిపోతుంది.
మరి ఇప్పుడు మాకే కార్డ్ లాగా వేస్తారు సార్, రిసిప్ట్ లాగా ఏమైనా?
అదే మీకు మీ ఫోన్ లోనే ఇది వచ్చిందండి, ట్రాన్సాక్షన్ ఐడి అని.
అవును, ఫోన్పే వస్తుంది.
ఆ ట్రాన్సాక్షన్ ఐడి మేము వేసుకుంటాము.
అలా కాదు సార్, అఫీషియల్గా డిపార్ట్మెంట్స్ మాకేమరా అక్నాలజ్మెంట్ కానీ ఏమైనా పేపర్ కానీ ఎవరా?
ఆ, ఇంకా లేదండి, అదే ఆ ట్రాన్సాక్షన్ మాకు.
అవును సార్, అంటే ఫోన్పే చేసిందే మేము పెట్టుకు తిరగాలి అంతే.
ఆ, అంతే, మేము కూడా రాసుకుంటాం ఆ ట్రాన్సాక్షన్ ఐడి.
ఆ డిపార్ట్మెంట్ నుంచి మరి మీరేమి తీసుకున్నాం ఇలాగా ఇన్ని రోజులు ఇన్ని ఇంత ఇన్ని మంత్స్ అని చెప్పి రాసేవరా మాకేమని?
ఆహా, లేదండి, మాకు ఆ ట్రాన్సాక్షన్ ఐడి వన్ మంత్. ఇప్పుడు మీ ఫోన్ లో చేస్తే ట్రాన్సాక్షన్ ఐడి వచ్చింది కదా సార్ ఒకటి.
ఒకవేళ నేను ఈ నెల కట్టాను, నెక్స్ట్ నెల రాలేదు, మళ్ళీ ఇంకో నెల కడితే ఎలా సార్ అది?
ఎట్లా అండి?
రెండు వేల రూపాయలు కట్టేసాను ఈరోజు అడ్మిషన్ ఫీజు, ఈ నెలకు వెయ్యి కట్టాను, ఓ నెల రాను, మళ్ళీ మొదట నెక్స్ట్ నెల వచ్చి వెయ్యి కడతానని తీసుకుంటారా?
అవును. ఆ, దానికి పెరిగిందండి. కంటిన్యూస్ గా త్రీ మంత్స్ వరకు మళ్ళీ మీ టూ థౌసండ్ పే చేయాలి.
ఓ త్రీ మంత్స్ బ్రేక్ వస్తే మళ్ళీ రెండు వేలు కట్టగా స్టార్ట్ అవ్వాల్సిందే.
ఆ, మళ్ళీ స్టార్ట్ అవ్వాలి.
ఓ త్రీ మంత్స్ వరకే రెండు వేలు పనిచేస్తుంది.
అంతే అడ్మిషన్.
త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ రెండు వేలు స్టార్ట్ చేయాలి.
మళ్ళీ రెండు వేలు కట్టుకుని మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టి స్టార్ట్.
అంటే యాన్యువల్ ఫీజు కాదు కాదు మూడు నెలలకి రెండు వేలు.
ఆ, అంటే మీరు మూడు నెలలు రాకుండా మళ్ళీ ఫోర్త్ మంత్ లో వచ్చారనుకోండి సార్, ఆ, అప్పుడు మళ్ళీ మీరు మళ్ళీ ఫ్రెష్ అడ్మిషన్ అవుతుంది.
ఓకే, లేకపోతే సంవత్సరం పాటు రెండు వేలు సరిపోతాయి,
ఆ, సంవత్సరం పాటు అవుతుంది సార్.
నెల నెల వెయ్యి కట్టుకోవాలి.
మీరు.